అమరావతి స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్. నమస్తే, అభి టీవీ న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో గొప్ప మార్పు. APCRDA పద్నాలుగు రోడ్ పనుల ప్యాకేజీలను వేగవంతం చేస్తోంది. వివరాలు చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అమరావతి స్మార్ట్ సిటీగా మారుతోంది. మోడ్ మంత్రి నారాయణ ప్రకారం పద్నాలుగు రోడ్ ప్యాకేజీలతో ట్రంక్ రోడ్లు ఒకటిన్నర సంవత్సరాల్లో, ల్యాండ్ పూలింగ్ లేఅవుట్లు రెండున్నర సంవత్సరాల్లో పూర్తవుతాయి. ఈ రోడ్లుతో అమరావతిని అనుసంధానిస్తాయి. రూపాయలు ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల ఈ ప్రాజెక్టులో ఐకానిక్ భవనాలు, డ్రైనేజీ, గ్రీన్ స్పేస్లు ఉన్నాయి. వరల్డ్ బ్యాంక్, ఏడీబీ సహాయంతో అమరావతి మూడేళ్లలో ప్రపంచంలోని టాప్ ఐదు నగరాల్లో ఒకటిగా నిలుస్తుంది. అభి టీవీతో ఈ ప్రగతిని చూస్తూ ఉండండి. ఇంతకీ మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో చెప్పండి. అభి టీవీ న్యూస్తో కలిసి ఉండండి.